శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి స్త్రీ కూడా కొద్దిగా సమయాన్ని కేటాయించి ఈరోజు మనం చెప్పుకునే విషయాలను తప్పకుండా వినండి. వీటిని పాటించినట్లయితే తప్పకుండా మీ ఇంటికి మంచి జరుగుతుంది. స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వలన మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వలన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి అయితే మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. మనలో చాలామంది ప్రతినిత్యము కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. ఉదయము బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. ఉదయము 10 గంటలు దాటిన తర్వాత నిత్య పూజ అస్సలు చెయ్యకూడదు. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితాలు కూడా లభించవు. ఉదయం దీపారాధన చెయ్యలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేసుకోండి. సాయంత్రం చేసే దీపారాధనకు రెట్టింపు పుణ్య ఫలితాలు లభిస్తాయి. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటున కూడా కాళ్లను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోనికి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి కోపాన్ని చూపిస్తుంది. దాని వలన ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున కూడా మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోండి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజు మీ పూజా గదిని మూసివేయాలి. ఇలా చెయ్యకపోతే మాత్రము మీ ఇంట్లో ఉన్న దైవ శక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి 4 రోజులు ఇంట్లో పూజలు చెయ్యకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి 3 రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను తాకకూడదు. ఈ 3 రోజులకు సంబంధించి కొన్ని డబ్బాలను వేరుగా పెట్టుకుని అవి మాత్రమే ఉపయోగించడము శుభప్రదము. స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటల లోపే తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. అలా చెయ్యకపోతే మాత్రము కాశీలో గోవుని బలిచ్చినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే 5వ రోజున తలస్నానం చేసి ఒక పసుపు ముద్దని మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులను చేయడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తంలాగా భావిస్తున్నారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రము దాని వలన వచ్చే నష్టాలను మనం తట్టుకోలేము. నెలసరి 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. మన హిందూ పురాణ ప్రకారము చీపురను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కూడా అనారోగ్య సమస్యలే ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలాగే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చెయ్యకండి. అలా చేస్తే మాత్రము లక్ష్మీదేవి ఆ క్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీ ఇంటికి దారిద్ర్యం ఏర్పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా ఆవిరిలాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి పొరపాటును కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తను బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజులలో చాలా మంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తమ జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకుని ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలోనికి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధన ధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం 5 గంటల లోపే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడినా కూడా వెంటనే వాటిని తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులను ఎవరూ తొక్కకూడదు. అలాగే అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న ప్లేట్లో చేతులను కడుక్కోకూడదు. తిన్న ప్లేట్లో చేతులను కడిగినా, మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దారిద్ర్యాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడ నుండి లేచి చేతులు కడుక్కుని భోజనం చెయ్యాలి. కూర్చుని మాత్రమే భోజనం చెయ్యాలి. నిలబడి ఆహారాన్ని తీసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికి డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవ్వరి దగ్గర నుండి అప్పు కూడా తీసుకోకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసి మొక్కకు నీటిని పొయ్యకండి. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానము. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపాన్ని పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అనే నమ్మకము. కాబట్టి సాయంత్రం సమయంలో సింహద్వారాన్ని మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో ఇంట్లో నిద్రపోవడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీని వలన లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో అలాంటి స్త్రీలు కోరి కోరి దారిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మనలో చాలా మంది మంచం మీద కూర్చుని భోజనాన్ని చేస్తారు. ఇది మీ ఇంటికి దారిద్రాన్ని తీసుకుని వస్తుంది. బంగారు ఆభరణాలను, వెండి ఆభరణాలను మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రము ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చెయ్యదో అటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అస్సలు నిలబడదు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి స్త్రీలు పొరపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్ర లేవాలి. రాత్రి సమయంలో ఎక్కువగా మేలుకుగా ఉండకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహుకేతు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ధనహాని కలుగుతుంది. వివాహం జరిగిన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే స్త్రీలు తమ మంగళసూత్రాలను, గాజులను, చెవి కమ్మిలను, కాలి మెట్టెలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రము మీ భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.